మీరు చూస్తూ ఉన్నాం, మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది హాస్పిటల్స్లో, ఎంతోమంది హాస్పిటల్లో పడిపోయి ఉన్నారు. కారణం ఏంటంటే తాగి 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 లివర్ పాడైపోయి, లేదా కిడ్నీలు ఫెయిల్ అయిపోయి, లేదా ఇంకా బాడీలో ఏదో ఒక పార్ట్ ఫెయిల్ అయిపోయి బాధపడిపోతున్న వారిని చాలామందిని చూస్తూ ఉన్నాం. ఈ పాపం వల్ల మనిషి జీవితంలో ఏమవుతుంది అంటే నెమ్మది, శాంతి, సమాధానము సంపూర్ణంగా కోల్పోతున్నారు. ఏ మనిషి కూడా ఈ పాపాన్ని జయించడానికి శక్తి సరిపోవట్లేదు. వాళ్ళు స్వతహాగా ఆ పాపాన్ని తీసుకువేసుకోవాలనుకుంటే వాళ్ళ వల్ల కావట్లేదు. ఎందుకంటే అంటే ఆ పాపమునకు శక్తి అంత ఉందన్నమాట. అయితే నీకు ఒక శుభవార్తను చెప్పాలనుకుంటున్నానంటే, నీ పాపం ఎంత శక్తితో ఉన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు బలహీనంగా ఉన్నా, యేసయ్య ప్రేమ ఏం చేస్తుందంటే ఆ ప్రేమ నిన్ను ఆ పాపముల నుండి విడిపించి సంతోషాన్ని కల్పిస్తుంది, నెమ్మదిని ఇస్తుంది, సమాధానం కల్పిస్తుంది. ఈ మాటలు విన్నటువంటి ఈ గ్రామస్తులు ఎవరైనా కూడా ఏదైనా పాప బంధకాల్లో ఉన్నట్లయితే కుటుంబములలో శాంతి సమాధానం కోల్పోయి గొడవలలో, అప్పుల బాధలలో, ఇంకా అనేక చెప్పుకోలేని సమస్యలలో ఉన్నట్లయితే చివరికి ఈ కష్టాలను బట్టి, సమస్యలను బట్టి ఇక నా జీవితం మారదు, నా జీవితాన్ని ఎవరు మార్చలేరు, ఏ దేవుడు మార్చలేడు అని ఒకవేళ మీరు ఆలోచిస్తూ చచ్చిపోవాలని ఆలోచనతో ఉన్నట్లయితే దేవుడి మాటలు మీకు వినిపిస్తా ఉన్నాడు. మీరు చచ్చిపోవాల్సిన అవసరం లేదు, మీ జీవితాన్ని అంతమొందించుకోవాల్సిన అవసరము లేదు, మీ జీవితం ఇక మారదు అని ఆలోచన ఉంది చూసారా, ఆ ఆలోచన ఆలోచించడానికి వీలు లేదు. ఎందుకయ్యా అంటే మీ జీవితంలో మార్చగలిగే దేవుడు ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే సువార్తను మీకు చెప్తా ఉన్నాము. ఎవరైతే యేసు ప్రభువును నమ్ముతారో వారి హృదయంలో సంతోషము లభిస్తుంది, ఆనందము లభిస్తుంది అనేది సత్యం అండి. ఎటువంటి వారినైనా కూడా ఆయన మార్చడానికి సమర్థుడు. ఎటువంటి పాపినైనా ఆయన మార్చి పరిశుద్ధునిగా తీర్చి నిత్య జీవాన్ని, మోక్షాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ మోక్షము, పరలోకం అనే మాట కూడా మీకు చెప్పాలని ఇష్టపడుతున్నానండి. ఎవరైతే ఈ లోకములో పాపమును విడిచి యేసు రక్తంలో వారి పాపములు కడుక్కుంటారో, నీతిమంతులుగా తీర్చబడతారో, యేసును తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారు మోక్షానికి చేరతారు అని బైబిల్ సెలవిస్తూ ఉందండి. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించడల్లా నువ్వు పరలోక రాజ్యం చేరతావని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో చేసిన ప్రతి మనిషి కోసం, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ముసలోళ్ళైనా ఆడోళ్ళైనా మొగోళ్ళైనా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ జాతి అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఎవరు అందరూ చేసిన ప్రతి పాపము, ఈ మానవాళ్ళందరూ చేసిన పాపములన్నింటినీ కూడా యేసు ప్రభువారు ఆయన పైన వేసుకొని, ఆయన పైన ఆ పాపములన్నీ వేసుకొని మరణించి, ఆ పాపాల నిమిత్తము మరణించి మూడో దినాన తిరిగి లేచిన గొప్ప దేవుడిగా ఉన్నాడండి. ఈ సత్యమును ఎవరైతే అంగీకరిస్తారో ఎవరినైనా కూడా ఆయన చేర్చుకుంటాడండి. మరి నేను వేరే మనిషి, వేరే ప్రాంతం వ్యక్తిని కదా, నా జాతి వేరే కదా, నా మతం వేరే కదా అనుకుంటా ఉండవచ్చు. యేసు ప్రభు వారి లోకములోకి రావడానికి కారణము మతాలను మార్చడానికి కాదు, మనిషి యొక్క హృదయాలను మార్చడానికి దేవుడు వచ్చాడు. పరలోక రాజ్యం ఇవ్వడానికి లోకానికి వచ్చాడు. ఈ మాటలు విన్నవారు ఎవరైనా కూడా ఆయన దగ్గరకు వచ్చినట్లయితే యేసు నా పాపముల కొరకు మరణించాడని ఎవరైతే నమ్ముతారో వారికి నిత్యమైన పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యంలో కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, సమస్యలు ఉండవు. ఈ లోకంలో జబ్బులు ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, వేదనలు ఉండొచ్చు, ఏడుపులు ఉండొచ్చు, కన్నీరు ఉండొచ్చు. అయితే ఆ పరలోక రాజ్యంలో ఆ ఏడుపులు, కష్టాలు, బాధలు అవేవి కూడా ఉండవండి. మరొక మాట చెప్తాను, నరకాగ్నికి వెళ్ళేవారు ఎవరంటే త్రాగుబోతులు, ఇష్టానుసారంగా జీవించేవారు, అక్రమ సంబంధాలు కలిగి ఉన్నవారు, అమ్మ నాన్న మాట వినకుండా జవదాడి ఇష్టానుసారంగా జీవించేవారు నరకాగ్నికి వెళ్తారు. ఆ నరకంలో ఏముంటుందని అడిగితే చెప్తాను వినండి. ఆ నరకంలో ఏముంటది అంటే బగబగమంటే మంటలు, అక్కడ చీకటి, అక్కడ పళ్ళు కొరకటం ఉంటుందని బైబిల్ సెలవిస్తూ ఉంది. అక్కడ భయంకరమైన అరుపులు ఉంటాయంట. 24 గంటలు అక్కడ ఏడుపు ఉంటుందంట. ఆ స్థావరానికి వెళ్ళినట్లయితే మళ్ళీ వెనక్కి రావడానికి నిరీక్షణ మాత్రము ఉండదండి. అక్కడికి వెళ్లకుండా ఉండాలంటే మరి ఒక రెండు మాటలు చెప్తాను చూడండి. ఆ నరకానికి వెళ్ళిపోకుండా ఉండాలంటే యేసు ప్రభు అని ఎవరైతే నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తారో వారు ఆ నరకాగ్ని నుంచి విడిపించబడి, వారి పాపముల నుంచి విడిపించబడి మోక్షానికి, స్వర్గానికి, పరలోక రాజ్యానికి చేరే గొప్ప ధన్యత, భాగ్యము యేసు ప్రభు వారు ఇచ్చారండి. ఈ యొక్క అద్భుతమైన ధన్యతను పొందుకోవాలంటే మనము డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదా ఇంకేవో పదార్థాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంకా ఏవేవో ఏవేవో చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కటైతే చేయాలండి, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని నా పాపముల కొరకు ఆయన మరణించాడని ఎవరైతే పలుకుతారో, హృదయంలో యేసు ప్రభు అయితే చేర్చుకుంటారో వారు మోక్షానికి చేరతారని బైబిల్ సెలవిస్తుందండి. యేసే మార్గము, సత్యము, జీవమని బైబిల్లో దేవుడు రాయించాడండి. అయితే మీకోసం నేను ప్రార్థన చేస్తాను. నేను పలికినట్టుగా మీరు పలికినట్లయితే మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా ఈ మాటలు మీ నోటితో పలికగలిగినట్లయితే మీ జీవితాన్ని అద్భుతంగా దేవుడు మార్చి సంతోషమును, శాంతిని, నెమ్మదిని తప్పకుండా ఇస్తాడు. నాతో పాటు మీ మాటలు పలుకుతారా? మీకోసం నేను ప్రార్థించాలని ఇష్టపడుతున్నాను. ప్రార్థన చేస్తానండి మీ గురించి. యేసయ్యా, నీకు వందనాలు, నా పాపాలన్నీ క్షమించు, మా ఇంట్లో ఏలుబడి చేస్తున్న దురాత్మ శక్తులను తీసివేయి, నువ్వు మా కోసం ప్రాణం పెట్టావని నమ్ముతున్నాము, మా పాపముల కొరకు ఈ లోకానికి వచ్చావని, మా పాపముల నిమిత్తం మరణించి తిరిగి లేచిన గొప్ప దేవుడు ఉన్నావని, మరలా తిరిగి రాబోతున్నావని మేము నమ్ముతున్నాము. మా పాపాలను క్షమించి నీ బిడ్డగా చేర్చుకోమని, నిత్య జీవానికి వారసులుగా చేయమని, ఇప్పటి జీవ గ్రంథంలో పేరు లిఖించమని అడుగుతున్నామని మీ నోటితో పలకండి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాను. మీకోసం ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడమైన తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ శబ్దం ద్వారా విన్న మాటలు ప్రభువా, ఎవరైతే వారి ఇంట్లో ఉండి ఆ గృహంలో, ఆ స్థావరంలో ఎందరైతే హృదయంలో యేసు కావాలని అనుకుని ఆశిస్తున్నారో ఇప్పుడే వాళ్ళ జీవితంలో గొప్ప కార్యం జరిగించి అద్భుతాన్ని చేసి శాంతిని, సమాధానం, నెమ్మదిని, ఆరోగ్యమును, అద్భుతమైనటువంటి ఆ నిత్య జీవమును దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.